హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి కంప్లీట్గా, చాలా బాగుంటుంది వీడియో. నేనైతే ఒక కొత్త విషయాన్ని తెలుసుకున్నాను. అంటే చాలామందికి తెలిసే ఉంటుందండి. కప్పని మొక్కడం అంటారంటండి. ఈ ప్రాసెస్ అంతాను మొత్తం అంతా క్లియర్ కట్గా నేను చూశాను, మొత్తం క్యాప్చర్ చేశాను. తెలియని వాళ్ళకి తప్పకుండా తెలుసుకోండి.
ఒరే ఇటు చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఓ
నాలా తెలియని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరూ తెలుసుకుంటారనేసి నేనైతే క్యాప్చర్ చేశాను. మేమందరం వెళ్తున్నామండి. అంటే అపార్ట్మెంట్ వాళ్ళందరినీ రమ్మన్నారు. పైన ధన ఆంటీ వాళ్ళు, వాళ్ళ మనవరాలకి అనమాట. వాళ్ళ అంటే ఇప్పుడు ఎవరైతే డెలివరీ అవుతారో వాళ్ళేమో కప్పని మొక్కుతారంటండి. ఈ ప్రాసెస్ అంతా చాలా బాగుందండి. నేను ఇదే ఫస్ట్ టైం చూడడం, భలే ఎగ్జైట్మెంట్గా నేను వెళ్ళాను అనమాట. ఏం చేస్తారు ఏం చేస్తారు కప్పను మొక్కడం అంటే ఏంటి అసలు అనేసి ఆలోచించాను అనమాట. తర్వాత మొత్తం అంతా చూశాను, తినేనండి. దీనికి పాప పుట్టిందనమాట, పూర్ణిమ. ఇదివరకు సీమంతం మీకు చూపించాను కదండి, పాప పుట్టింది దీనికి, క్యూట్ లిటిల్ ప్రిన్సెస్ అనమాట. ఆ తర్వాత ఏంటంటే ఈ ప్రాసెస్ స్టార్ట్ అయిపోయిందండి. ఒక చెరువు దగ్గర కానీ నుయ్య దగ్గర కానీ చేస్తారటండి. ఇప్పుడు పాప పుట్టి ట్వంటీ వన్ డేస్ అయింది కదా, ట్వంటీ వన్ డేస్కి లెవెన్ డేస్కి అలా చేస్తారనమాట. ఈ చెరువులోని మట్టి తీసి ట్రయాంగిల్ షేప్లో పెడతారండి. మూడు పోగులు తీస్తారనమాట. అక్కడ ఆంటీ ఇస్తుంటే పూర్ణిమ తీసుకుంటుంది. అది తీసుకొని మూడు పోగులు అనమాట, అంటే ట్రయాంగిల్ షేప్లో పెడతారు. పెట్టి అంత ప్రాసెస్ చాలా బాగా చేశారండి మంచిగాను. అంటే నేను ఇదే ఫస్ట్ టైం చూడడం అండి, విన్నాను కానీ ఎప్పుడు చూడలేదనమాట. చూద్దాం ఎలా ఉంటుంది అసలు, మార్నింగ్ చెప్తా అంటే అంటే ఏంటంటే అని అడిగాను అనమాట. నాకు తెలీదు. సో చూశాను ఫస్ట్ టైం, బాగా ఈగర్గా వెయిట్ చేశాను ఎలా చేస్తారు అనేసి. మొత్తం ప్రాసెస్ అంతా అయితే క్లియర్ కట్గా చూశాను. చాలామంది తెలియని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదండి. వీడియో అయితే క్యాప్చర్ చేశాను. తర్వాత ఏంటంటే ఇలా మూడు పోగులు వేశారు కదండి, వేసి దాని మీద వరిపిండితో ముగ్గది పెట్టిందనమాట. ఈ లోపు ఆంటీ ఏంటంటే గణపతిని తయారు చేస్తున్నారు, పసుపు గణపతిని తయారు చేస్తున్నారు తమలపాకు మీద. ఇప్పుడు మూడు పోగులు వేసిన తర్వాత దాని మీద ముగ్గు పెట్టి పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం అన్నీ వేసి అలంకరిస్తారనమాట. పాపం ముగ్గు పెట్టలేకపోతుందండి, అంటే కొంచెం బేబీ పుట్టి ట్వంటీ వన్ డేసే కదా అయింది, కొంచెం వీక్నెస్ ఉంటుంది కదండి. సో ఒంగోని పాపం పెట్టలేకపోతుంది, కష్టపడి పెడుతుంది. అలాగే చక్కగా ముగ్గది పెట్టేసింది, చాలా బాగుంది. అంటే ఆ మట్టి వేసి దాని మీద ముగ్గు పెట్టడం ఒక భలే అనిపించిందండి చూడగానే. నేనైతే దగ్గర నుంచి మంచిగా క్యాప్చర్ చేశానండి.
ఇదిగోట అంటే
ఆ తర్వాత పసుపు గణపతిని పెట్టి గణపతికి పూజ చేశారండి.
త్రీ త్రీ అంట.
ఆ తర్వాత మూడు పోగుల మీద మూడు తమలపాకులు పెట్టారు.
అంటే చాలా కొత్తగా కూడా అనిపించిందండి నాకైతే చూడగానే. పువ్వులు పెట్టారు, తమలపాకు పెట్టి పువ్వులు పెట్టి దాని మీద బెల్లం ముక్కలు పెట్టారు. తర్వాత ఏంటంటే వెల్లుల్లిపాయ పెట్టారనమాట. మొత్తం ప్రాసెస్ అంతా చేస్తున్నారు, గణపతి పూజ అంతా చేస్తున్నారనమాట. ఇక్కడ వెల్లుల్లిపాయలు అయితే ఒలుస్తున్నారు ధనా వాళ్ళను. అంటే వెల్లుల్లిపాయలు పెట్టాలంటండి. వెల్లుల్లిపాయలు పెట్టి వాటి మీదేమో దారం ఉంటుంది కదండి, దారం ఏమో చిన్న యజ్ఞోపవేతం లాగా అనమాట తయారు చేసి దానికి పసుపు రాసి వాటి మీద మూడింటి మీద పెడుతున్నారండి. ఆ మూడింటి మీద పెట్టేసి శుక్లాంబరధరం అన్నీ చదివేసి పూజ అయితే చేశారండి. చాలా బాగా అనిపించిందండి అవన్నీ చూస్తే. దగ్గరుండి అన్నీ మంచిగా క్యాప్చర్ చేశాను నేనైతే. అంటే పిల్లలు పుట్టిన ట్వంటీ వన్ డేస్కి లెవెన్ డేస్కి ప్రాసెస్ చేస్తారట. అంటే అందరూ చేయరు, కొంతమంది చేస్తారు. అంటే పిల్లలు చక్కగా హెల్తీగా బాగుండాలి అనేసి చేస్తారనమాట. చెప్పాను కదండి, బెల్లము వెల్లుల్లిపాయ పెడుతున్నారనమాట. మొత్తం మూడిట్ల మీద పెట్టి పూజ అయితే చేసేస్తున్నారు. అక్కడ మామగారు చెప్తున్నారనమాట ఎలా చేయాలి అని. అందుకే కదండి పెద్దవాళ్ళు ఉండాలి అంటారు. చక్కగా అన్నీ చెప్తున్నారనమాట. ఎంత బాగా చెప్పారు ప్రాసెస్ అంతా చక్కగా. అప్పుడు ఆంటీ ఏమో అన్నీ చేస్తున్నారు. అందరికీ అక్షింతలు ఇచ్చి వేయమన్నారనమాట. అందరం వేసాము. చూడండి ఎంత బాగుందో పూర్ణిమ చక్కగా అంతా మంచిగా చేసింది.
ఇటు చూడు, ఇటు చూడు.
పాపం నించోలేకపోతుందండి, ఎందుకంటే కొంచెం వీక్గా ఉంటుంది కదా బేబీ పుట్టిన తర్వాత బాడీ అంతా స్టామినా లాస్ అయిపోతుంది కదండి. పాపం అప్పటికే బ్యాక్ పెయిన్ అంటుంది. అంతా చేసేసారనమాట, సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది టాస్క్ అయితే. ఆ తర్వాత మొత్తం పూజ అంతా కంప్లీట్ చేసేసారు. మామగారు ఏమో అక్కడ నుంచి ఏమేమి చేయాలన్నది మొత్తం అంతా చెప్తుంటే పూర్ణిమ అన్నీ చేస్తుంది. అందరం అక్షింతలు వేసేసాం అనమాట. ఏదైనా పెద్దవాళ్ళు ఉంటే ఇలాంటి మంచి విషయాలు చెప్తారు కదండి, అలాగే మంచిగా ఇవన్నీ చెప్పారనమాట మామగారు. నేను చెప్తుంటే అన్నీ చేస్తున్నారు. తర్వాత ఏమో ఏమని దండం పెట్టాలి అనేసి అవన్నీ చెప్తున్నారు. మండోదరి మండోదరికి దండం పెడతారట, గంగమ్మకి దండం పెడతారటండి. దండం పెట్టి తన బిడ్డని చక్కగా చూసుకోమని దండం పెట్టి మొక్కుకుంటారనమాట. మామగారు అక్కడి నుంచి చెప్తున్నారు ఇలా చెయ్యండి ప్రాసెస్ అనేసి. ఆ తర్వాత అందరూ మొత్తం అందరూ వచ్చారండి. మా అపార్ట్మెంట్లోని ఇది the best అనుకొని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఏదైనా సరే అందరూ కలిసి పార్టిసిపేట్ చేస్తారండి.
ఏ టానిష్, ఇటు చూడు పొట్టోడా.
హెల్ప్కైనా దేనికైనా ఏదైనా ఫంక్షన్ అయినా అందరూ కలిసి చేస్తారు కదండి. అది చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఏ ఫంక్షన్కైనా అందరూ నలుగురు ఉంటేనే కదండి ఆనందం అనేది. అలా అందరూ కలిసి చేయడం అనేది చాలా బాగా అనిపిస్తుంది అనమాట.
బా, అది కొంగు దోపేసుకోరా, పర్వాలేదా?
ఏ పనులున్నా పక్కన పెట్టి వాళ్ళు పిలిచారు కదా అనేసి తప్పకుండా వెళ్తారనమాట.
దోపుకోగలవా?
అందరిలోని ఇది మెచ్చుకోవాల్సిన విషయం అండి. మొత్తం అంతా చేసేసారు. ఆ తర్వాత ఏంటంటే అది అలా కలపాలన్నమాట. తీసుకెళ్ళి ఆంటీ వేస్తున్నారు.
మొత్తం అంతా ప్రాసెస్ అంతా అయిపోయింది కదా. అది మామగారు చెప్పాను కదండి ఎంత బాగా చెప్తున్నారు అన్నీ. ఆ అమ్మ ఎలాగా దండం పెట్టుకోవాలి ఏంటి అన్నది చెప్తున్నారు. దోశలతోటి మళ్ళీ తీసుకెళ్ళి ఆంటీకి ఇచ్చేస్తుంటే ఆంటీ అందులో కలిపేస్తున్నారనమాట. మొత్తం ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత ఏంటంటే ఆ అమ్మాయి ఆంటీ వాళ్ళ అక్క వాళ్ళ కోడలటండి. దీనికి కొత్తగా పెళ్ళయిందంట. ఇవి తమలపాకు, వెల్లుల్లి, బెల్లం పెట్టారు కదా, ఇదైతే ఎవరికైతే పిల్లలు ఉండరో వాళ్ళు తింటే పిల్లలు పుడతారని ఒక నమ్మకం అటండి. ఏదైనా సరే పెద్దవాళ్ళు ఊరికనే చెప్పరు కదండి, ఇలాంటివన్నీ నిజంగా జరుగుతాయి అన్నమాట. ఆంటీ మంచిగా కోరుకొని తనకి ఇచ్చారండి. ఆ తర్వాత అన్నీ కలిపేస్తున్నారు అందులోని. ఆ తర్వాత అంతా మొత్తం కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్లోని తాంబూలాలు అవి ఇచ్చి ఆ చెరువులోని వాటర్ తీసుకెళ్ళి ఇంటి దగ్గర పట్టుకెళ్తారనమాట. అంటే కొంతమంది నుయ్యి దగ్గర చేస్తారట, కొంతమంది బోర్ దగ్గర కూడా చేస్తారట. మీలో ఎంతమందికి అండి ఈ ప్రాసెస్ అనేది తెలుసు? నాకైతే ఇదే ఫస్ట్ టైం నేను చూడటం. విన్నాను కానీ నేను ఎప్పుడు చూడలేదు. ఆ తర్వాత ఏంటంటే పాపకు వేస్తారు కదండి క్లాత్స్, ఆ క్లాత్స్ అన్నీ ఇక్కడ తడపాలంట. ఇది ఒక ఆచారం అనమాట. అలా కల్ ఆ పాప యూజ్ చేసిన క్లాత్స్ అన్నీ ఇక్కడికి తీసుకొచ్చి కంపల్సరీగా తడపాలట. ఆంటీ అదే చెప్తున్నారు. చాలా బాగా అంతా ఒక పద్ధతిగా ఎంత బాగా చేస్తారు తెలుసా అండి. మొత్తం అంతా క్లీన్ చేస్తారు, ఎందుకంటే అక్కడ ఎవరు మట్టకూడదంట, ఎందుకంటే అక్కడ ప్రాసెస్ చేశారు కాబట్టి. తాంబూలాలన్నీ అరేంజ్ చేసేసామండి చక్కగాను. అన్నీ అరేంజ్ చేసేసిన తర్వాత అందరికీ తాంబూలం అది ఇప్పించేశారు. చాలా మంచిగా అయ్యింది అంతాను. అంటే ఏదైనా సరే ఇలాగే సరదాగా జరుగుతుందండి. ఏ అకేషన్ అయినా సరే అపార్ట్మెంట్ వాళ్ళందరం, పక్క అపార్ట్మెంట్ మేము, మా అపార్ట్మెంట్ పక్క అపార్ట్మెంట్ అందరం కలిసి చేసుకుంటాం అనమాట. చాలా హ్యాపీగా సరదాగాను అందరికీ బొట్లు పెట్టింది. పక్కన గుళ్ళోని ఏంటంటే కోలాటం చేస్తున్నారు. గుడి పక్కన చెరువు ఉంది కదండి, ఆ చెరువులో చే చెరువు దగ్గర చేశారనమాట. అందరికీ బొట్లు పెట్టింది చక్కగా పూర్ణిమ. అందరం హ్యాపీగా భలేగా మంచిగా టైం స్పెండ్ చేస్తామండి. అందరూ చాలా మంచిగా హ్యాపీగా ఉంటాం అన్నమాట కలిసి. అంటే అందుకనేనండి ఎవరైనా సరే కలిసికట్టుగా ఉంటే ఒక స్ట్రెంగ్త్ అంటారు కదండి, అదే అనమాట. ఇక్కడ చాలా మంచిగా హ్యాపీగా ఉంటాం అనమాట అందరూ అపార్ట్మెంట్లో వాళ్ళందరూ. ఏదైనా ఫంక్షన్ అయినా ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం వచ్చినా అందరం వస్తారనమాట. మా అపార్ట్మెంట్లో కూడా అలాగే అందరం కలిసికట్టుగా ఉంటామండి. ఏ అకేషన్ అయినా సరే అందరం కలిసి చేసుకుంటాం ఒక ఫ్యామిలీ లాగా. చాలా సరదాగా ఉంటుందండి. మంచిగా అందరం టైం స్పెండ్ చేయడం, ఏ సెలబ్రేషన్స్ అయినా అందరం మాట్లాడుకోవడం, మనం వెళ్దాం అందరం కలిసి వెళ్దామని అనుకోవడం చాలా చాలా. ఈ ప్రాసెస్ అంతా పిల్లలు మంచిగా చెంగు చెంగుమని కప్పలా ఎగరాలి అనేసి చేస్తారట. అంటే మంచిగా హెల్తీగా బాగుండాలి అని పిల్లల కోసం చేసే ప్రాసెస్ అనమాట.
తను దేనికోసం చేస్తుందో అది మంచిగా అవ్వాలని నేను కోరుకుంటున్నానండి. ఇక్కడతోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. మీకు వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసాలో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. Bye friends, take care. See in the next vlog.